పెళ్ళిలో నల్ల కుండలు తేవడానికైతే గుడికి వచ్చామండి. ఇప్పుడు మనకు పెళ్ళిలో కుండలు అవసరం అవుతాయి కదా. ఇక్కడ మాకైతే 3 కుండలు, ఒకటి చిన్నది సర్నాల గడియ అని, అందులో మంచిగా దానికి డెకరేషన్ చేసి కలర్ వేసి ఫ్లవర్స్ వేసి ఉంటారు. ఇట్లా లాస్ట్ ఉన్న చిన్నదానికి దాంట్లో బియ్యం కానీ బ్యాళ్ళు కానీ వేసి కొబ్బరి గిన్నె, ఖర్జూర పండు, బెల్లము అది పెట్టి అబ్బాయి వాళ్ళు ఒకటి అమ్మాయి వాళ్ళు ఒకటి తీసుకుంటారు. వాటిని మార్చుకుంటారు అనమాట. వాళ్ళ ఇంటికి పోయినప్పుడు ఆ బియ్యం వాళ్ళు తీసుకొని అందులో బ్యాళ్ళు వేసిస్తారు. ఇంకా ఈ పెద్ద కుండ అయితే లింగమయ్య కాగు అని చెప్పేసి అన్నం వండి లింగమయ్యకు బోనం వెళ్ళిస్తారు. తర్వాత ఒక చిన్నది చల్లనీళ్ళ కడవ అని చెప్పేసి పందిట్లో దింపుతారనమాట. దానికి పెళ్ళిలో ఏ ఏ కుండలు అవసరం అవుతాయో అవి కుమ్మరోళ్ళ ఇంటికాడ నుంచి కానీ తెచ్చుకోవచ్చు. ఇక్కడ మా ఊర్లో కుమ్మరోళ్ళు లేరు కాబట్టి గుడి దగ్గర పెట్టి గుడి దగ్గర నుంచి తీసుకెళ్తున్నాము. అక్కడ జాడేసి వాటికి పూజ చేసి టెంకాయ కొట్టి తలా ఒక కుండ అయితే ఇలా 5 మంది కలిసి ఎత్తి తీసుకెళ్తున్నాం అన్నమాట. మీ సైడు ఎలా తెస్తారు నల్ల కుండలు మాకు కామెంట్లో తెలియజేసుకోండి. మా వీడియో నచ్చినట్టయితే like, share, subscribe. Thanks for watching. మరిన్ని పెళ్లి వీడియోలు వచ్చేస్తాయి, అన్నీ చూసి లైక్లు కొట్టండి. Thank you very much. మా ఇల్లు దగ్గరే కాబట్టి తొందరగా వచ్చేసాము. మా వదిన ఇప్పుడే ఇక్కడ పుట్టమని చూసాం కదా, పందిరికి ఇక్కడ కట్టలు అలుకుతుంది అనమాట. ముగ్గులు వేసేసి పందిరి వేసేసాము.